మనసులో నెమ్మదిని కలిగించుటకు మంచువలే కృపను కురిపించితివి. మనసులో నెమ్మదిని కలిగించుటకు మంచువలే కృపను కురిపించితివి. విచారములు కొట్టివేసి విజయానందముతో నింపినావు. నీరు పారేటి తోటగా చేసి సత్తువగల భూమిగా మార్చినావు. నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా. నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. కారు చీకటిలో కలువరి కిరణమై కఠిన హృదయమును కరిగించినావు. నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా. నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా. హల్లెలూయా.
దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభు యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు. దేవుడు మరొక నూతన దినాన్ని మనకిచ్చి మనల్ని బలపరిచి నడిపిస్తున్నాడు. నిజంగా దేవుని కార్యాలు చాలా గొప్పవి, ఆశ్చర్యమైనవి. వాటిని మన యొక్క జీవితాల్లో తలుసుకుంటూ అలా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన ఆరాధిస్తూ ముందుకెళ్ళడం అది ఎంతో ఆనందకరమైన విషయం. మరి ఈ దిన ఈ అనుదిన వాగ్దానాలు చూస్తూ మీ స్నేహితులకి, మీకు తెలిసిన వారికి మీరు షేర్ చేస్తున్నారు. అలా షేర్ చేస్తాను మిమ్మల్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను, మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఈ వాక్యం మరి అనేక మందికి గొప్ప ఆదరణ, గొప్ప ప్రోత్సాహం కలిగించాలనే ఉద్దేశంతో ఈ అనుదిన వాగ్దాన ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. మరి దేవుడు దీన్ని దీవిస్తున్నాడు. ఖచ్చితంగా అనేక మందిలో ఇది దేవుని కార్యం జరిగిస్తుంది. మీ ఫోన్ల ద్వారా, మీరు పంపిస్తున్న ఎస్ఎంఎస్ ద్వారా తెలుసుకొని ప్రభుని స్తుతిస్తున్నాను నేను. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాన్ని చదువుతున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ద్వితీయోపదేశ కాండము ఇరవయో అధ్యాయము ఒకటో వచనం. వారికి భయపడవద్దు, ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. వారికి భయపడవద్దు, ఐగుప్తు దేశంలో నుంచి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. You shall not be afraid of them, for the Lord your God with you who brought you brought up out of the land of Egypt. దేవుని యొక్క వాక్యంలోని దేవుడు నీకు తోడే ఉన్నాడు, దేవుడు నాకు తోడే ఉన్నాడు. నిజంగా దేవుడు మనకి తోడే ఉండడం అనేది అది మన జీవితాలకి గొప్ప బలం. ఎందుకంటే మనతో ఎవరున్నారో, ఆ ఉన్న వ్యక్తి ఎలాంటి వాడో ఆ వ్యక్తిని బట్టే మన యొక్క జీవితం యొక్క మనుగడ ఆధారపడి ఉంటుంది. ఒకవేళ మనతో ఉన్న ఆ వ్యక్తి ఎలాంటోడో మనకు అర్థమైతే మన యొక్క జీవితంలో ఎదురవుతున్న పరిస్థితులు ఎలాంటివైనా సరే ముందుకెళ్ళగలిగే ఆ గొప్ప నిరీక్షణ, ఆ ధైర్యము మనలో ఉంటుంది. ఒకవేళ మనతో ఉన్న వ్యక్తి ఎలాంటి వాడో మనకి తెలియకపోతే చిన్న చిన్న సమస్యలు కూడా, చిన్న చిన్న ఇబ్బందులు కూడా మనం సతికిల పడిపోయి ఏమి చేయలేని భయంకరమైన పరిస్థితుల్లో పడిపోతాం. అందుకే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, నీకు తోడే ఉన్న దేవుడు ఎలాంటి వాడంటే ఐగుప్తు దేశంలో నుంచి నిన్ను రప్పించిన దేవుడు అని చెప్పాడు ఆయన. అనగా దేవుడు ఐగుప్తు దేశంలో నుంచి వారిని రప్పించిన వాడు. ఏంటి ఐగుప్తు దేశంలో నుంచి వారిని రప్పించడం అనేది అని ఆలోచన చేస్తే, దేవుని యొక్క వాక్యంలోని ఆ బయటికి వచ్చే అవకాశం లేనప్పుడు, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో నుంచి బయటకు వచ్చే అవకాశం లేనప్పుడు ఆ అవకాశాన్ని కల్పించిన దేవుడు ఆయన. అవును, దారులన్నీ మూసుకుపోయినప్పుడు, అలా మూసుకుపోయిన ఆ దారుల్లో బయటికి వచ్చే ఆ ఆశ లేనప్పుడు, ఆ అవకాశం లేనప్పుడు దేవుడు ఆ అవకాశాన్ని కల్పించాడు, వారి ఆశను తీర్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ జీవితంలో కూడా కొన్ని కొన్ని పరిస్థితుల్లో నువ్వు చిక్కబడి ఈ ఈ ఉండిపోయి బయటకు వచ్చే అవకాశాలు లేనప్పుడు, నీ లోపల ఆశ ఉన్నప్పటికీ బయటికి రావాలనే తాపత్రయం ఉన్నప్పటికీ బయట పడలేని పరిస్థితులు ఉన్నప్పుడు, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం చెప్తుంది, వాగ్దానం ఇస్తున్నాడు, ఆ బయటికి దేవుడు నిన్ను తీసుకుని వచ్చే దేవుడు ఆయన. బైబిల్ గ్రంథంలోని ఎలీషా కాలంలోని ఒక స్త్రీ ఎలీషా దగ్గరికి వచ్చింది. కారణం ఏంటంటే తన యొక్క కుటుంబం అప్పుల పాలైపోయింది. ఆ అప్పుల పాలు అవడం బట్టి అప్పులు ఇచ్చిన ఆ వ్యక్తులు తన ఇద్దరు బిడ్డలను పనివాళ్ళుగా చేసుకోవడానికి తీసుకెళ్ళిపోవడానికి వచ్చారు. చివరికి తన యొక్క ఇంట్లో ఉన్నదంతయు పోయింది. తన బిడ్డలు కూడా పనివాళ్ళుగా అయిపోయే పరిస్థితి వచ్చింది. అంత ఆర్థికంగా సిదిగిపోయి, అలా సిదిగిపోయిన ఆర్థిక పరిస్థితుల్లో నుంచి ఎలా బయటపడాలో అర్థం కాని అవకాశం లేని ఆ సందర్భంలోనే ఎలీషా దైవ సేవకుడి దగ్గరికి వచ్చింది. ఆయన చెప్పాడు, నీ ఇంట్లో ఏముందన్నాడు. ఆమె నూనె ఒకటి ఉంది ఆ ఇంట్లోని, అయితే ఖాళీ పాత్రలన్నీ నువ్వు తెచ్చుకొని ఆ నూనె ఖాళీ పాత్రలో ఏమని చెప్పాడు. అలా ఖాళీ పాత్రలో వేసిన ఆ నూనె ఆ పాత్రల నిండా నూనెగా అయింది. తర్వాత ఎలీషా చెప్పాడు, అది అమ్మి నీ అప్పులు తీర్చమని చెప్పాడు. ఆమె వెళ్ళి అలాగే ఆ నూనె అమ్మి అప్పులు తీర్చగా తన కుటుంబం యొక్క పోషణకి జీవనానికి ఇంకా మిగిలిపోయి ఉంది ఆమెకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమె ఆర్థిక పరంగా ఇరుక్కుపోయింది. ఫైనాన్షియల్ పరంగా ఆమె యొక్క జీవితంలో అందులో నుంచి బయటికి వచ్చే అవకాశం కనపడతలేదు. కానీ ఎంత అద్భుతమైనండి, దేవుని సముఖాన్ని, దేవుని సన్నిధి, దేవుని మాటకి విలువిచ్చింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నువ్వు కూడా నీ జీవితంలో అలాంటి పరిస్థితుల్లో ఉండిపోయినప్పుడు, బయటకు వచ్చే అవకాశం లేనప్పుడు, ఈ ఉదయకాల సమయంలో దేవుడు అంటున్నాడు, ఆయన వైపు చూడు, ఆయన మీద ఆధారపడు, ఆయన మాటకి విలువివ్వి, ఆయన సాన్నిధ్యాన్ని కోరుకో, అందులో నుంచి దేవుడు నిన్ను తీసుకొస్తాడు. ఇలాగే ఒకసారి ఒక సహోదరి ఇలా చెప్పింది నాకు, అన్న నా గురించి ప్రార్థన చేయండి అన్న అని చెప్పింది. ఏ అమ్మా అన్నాను. అన్న నేను ఒక అబ్బాయిని ప్రేమించానన్నా, ఆ అబ్బాయిని ప్రేమించిన నేను మోసపోయానని తెలుసుకున్నాను అంది. ఏమ్మా ఏమైందంటే, నేను అతను మాట్లాడుకున్న మాటలని రికార్డ్ చేశాడన్నా, మేము బయట తిరిగినప్పుడు తీసిన ఫోటోలన్నీ తన దగ్గరే పెట్టుకుని నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడన్నా, డబ్బులు డిమాండ్ చేస్తున్నాడన్నా, ఇప్పుడు నాకు ఒకవేళ పెళ్లి సంబంధాలు వస్తే ఆ సంబంధాలు చెడగొడుతున్నాడన్నా, అసలు ఇందులో నుంచి ఎలా బయటకు రావాలో నాకు అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదన్నా, ప్రార్థన చేయండి అన్నా అని చెప్పింది. నిజమే, ఆ సహోదరి మోసపోయింది. అలా మోసపోతున్న సహోదరుడా సహోదరి, ఒకవేళ నీ యొక్క భవిష్యత్తును పాడు చేసే వాళ్ళు ఎంతోమంది నిన్ను ఎందులో కందులో ఇరికించి అందులో నుంచి బయటికి రానియకుండా నీ కుటుంబాన్ని నిన్ను కూడా పాడు చేయాలని ప్రయత్నాలు ఎంతోమందిని నీకు వ్యతిరేకంగా చేస్తున్నారేమో. అయితే ఉదయకాల సమయంలో దేవుడు చెప్తున్నాడు, అందులో నుంచి దేవుడు నిన్ను తీసుకొస్తాడు. అవకాశం లేదు, కానీ ఆ అవకాశం లేని ఆ సమయంలో దేవుడు బయటకు తీసుకొస్తాడు. నేను చెప్పిన ఆ అమ్మాయికి ప్రార్థన చేద్దామమ్మా, దేవుడు సహాయం చేస్తాడు అని చెప్పాను. కొన్ని దినాల తర్వాత ఆ అమ్మాయి ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఇలా చెప్పింది, అన్న నాకు మ్యారేజ్ సెట్ అయింది, మ్యారేజ్ కాబోతుందన్న అని చెప్పింది. అమ్మ ప్రాబ్లం చెప్పావు కదా, ఏమైందంటే దేవుడు అద్భుతంగా అందులో తప్పించాడన్నా, నన్ను విడిపించాడన్నా, ఆ అబ్బాయికి మ్యారేజ్ అయిపోయింది, ఇక నా విషయమే పట్టించుకోలేదు, అన్నిటినీ డిలీట్ చేసాడు అని చెప్పింది. నిజమే, దేవుడు ఎంత గొప్పవాడు.
దేవుడు ఎంత మంచివాడు. బయటికి వచ్చే ఆ అవకాశం లేని ఆ సందర్భాల్లో ఎన్నో మార్లు నువ్వు కూలిపోతుంటే అందులో నుంచి బయటకు తీసుకురాగలడు. కానీ ఆయన మీద ఆధారపడు, ఆయన మాటకి విలువివ్వు. ఇందు రెండోదిగా ఐగుప్తు దేశంలో నిన్ను రప్పించిన దేవుడు, అవకాశం లేని ఆ సమయంలో బయటకు తీసుకొచ్చిన దేవుడు. అంత మాత్రమే కాదు, ఆ ఐగుప్తు దేశం ఎలాంటిదంటే అది ఒక బలమైన దేశం. ఎంత బలమైన దేశం అంటే ఆ కాలంలో ఐగుప్తు దేశంలోని గుర్రాలు ప్రసిద్ధి చెందినవి, ఐగుప్తు యొక్క రథాలు ప్రసిద్ధి చెందినవి, ఐగుప్తు దేశంలోని మాంత్రిక విద్య, తాంత్రిక విద్య కూడా చాలా ప్రసిద్ధి చెందింది. ఐగుప్తు దేశంలోని ఆర్థిక వ్యవస్థ కూడా చాలా బలమైంది. అంత మాత్రమే కాదు, ఐగుప్తు దేశంలోని వాళ్ళ టెక్నాలజీ కూడా చాలా అడ్వాన్స్ టెక్నాలజీ. ఎందుకంటే వాళ్ళ పిరమిడ్స్ మనం చూస్తే ఇప్పటికీ అలాంటి పిరమిడ్స్ ఎలా కట్టారో అర్థం కాని విషయాలు ఉన్నాయి అందులోని. ఒక చచ్చిపోయిన ఒక మనిషిని ఇప్పటికీ బతికి ఉండేలాగా చేయగలిగే రసాయనాలు, సుగంధ ద్రవ్యాలు వాటికి పూ పూసేవాళ్ళు. అంటే వాళ్ళు సైన్స్ పరంగా కానీ టెక్ కన్స్ట్రక్షన్ పరంగా కానీ ఎంత అడ్వాన్స్ టెక్నాలజీలో ఉన్నారో అంత బలమైన దేశం ఆ దేశం, అంత శక్తివంతమైన దేశం ఆ దేశం. కానీ అద్భుతమైన విషయం ఏంటంటే నీకు నాకు తోడే ఉన్న దేవుడు ఎలాంటి దేవుడు అంటే అంత బలమైన దేశాన్ని బలహీనంగా మార్చేయడం. ఒకవేళ భారతదేశంలో మనం ఉన్నాం, ఈ భారతదేశంలోని ఉన్న మన మన పక్షంగా ఒకరు అధికారులు లేకపోవచ్చు, ప్రభుత్వం లేకపోవచ్చు, ఒకవేళ దేశ అధినేతలు లేకపోవచ్చు, కానీ మన పక్షంగా యెహోవా తోడుగా ఉన్నాడు. ఈ తోడుగా ఉన్న దేవుడు ఎలాంటి వాడంటే ఒకప్పుడు బలమైన దేశంగా ఉన్న ఐగుప్తు దేశాన్ని బలహీనంగా మార్చేశాడు. ఎంత బలహీనంగా మార్చేశాడంటే ఏ విషయాల్లో అయితే తాము బలవంతులు అనుకున్నారో ఆ విషయాలు అన్నిట్లోనూ కూడా దేవుడు బలహీనంగా మార్చేశాడు. వారి తాంత్రిక విద్యను బలహీనంగా మార్చేశాడు. వారి యొక్క మాంత్రిక విద్య వలన కర్రలను పాములుగా చేస్తే మోషే యొక్క కర్ర పాముగా ఉన్న ఆ పాములు మింగివేసింది. వారి యొక్క ఆర్థిక వ్యవస్థ నాశనం అయిపోయింది. వారి యొక్క అడ్వాన్స్ టెక్నాలజీ ఏమాత్రం వాళ్ళని కాపాడలేకపోయింది. ఎర్ర సముద్రాన్ని రెండుగా దేవుడు చేసాడు తన ప్రజలు ఎర్ర సముద్రం యువతల నుంచి అవతలకి వెళ్ళడానికి. కానీ ఐగుప్తు యొక్క టెక్నాలజీ ఏది ఎర్ర సముద్రం రెండుగా పాయలు చేయలేకపోయింది. అంటే వాళ్ళకంటే అడ్వాన్స్ టెక్నాలజీ దేవుని ప్రజల దగ్గర ఉంది. అంత గొప్ప దేవుడు తన ప్రజలతో ఉన్నాడు. అందుకే ఆ ఎర్ర సముద్రంలోని ఐగుప్తు యొక్క అధిపతులు గొప్ప వాళ్ళందరూ కూడా చనిపోయారు.
ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ ముందు, నీ కుటుంబం ముందు, నువ్వు ఉద్యోగం చేసే స్థలంలోని, ఒకవేళ చదువుతున్న స్థలంలో నీకన్నా శక్తివంతమైన వ్యక్తులు, వ్యవస్థలు నీకు నీ ఎదురుగా నిలబడ్డాయి, నిన్ను సవాలు చేస్తున్నాయేమో. కానీ అందులో నుంచి ఎలా, ఏంటి భవిష్యత్ అని ఒకవేళ నువ్వు ఉండిపోతున్నావేమో, ఉదయకాల సమయంలో దేవుడు చెప్తున్నాడు, నీకు తోడే ఉన్న దేవుడు ఐగుప్తు దేశంలో నుంచి వాళ్ళని రప్పించిన దేవుడు. ఏ పరిస్థితుల్లో నుంచి, ఎలాంటి వ్యక్తుల చేతిలో నుంచి అయినా ఆయన మనల్ని విడిపించగలడు, తప్పించగలడు అనే సంగతిని మర్చిపోకు. అంత మాత్రమే కాదు, ఈ వాక్యం చదివినప్పుడు ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడిని యెహోవా. వాళ్ళు రప్పించినప్పుడు దేవుడు ఈ వేటిని సాధనాలకు ఉపయోగించాడంటే సామాన్యమైన వాటిని సాధనాలకు ఉపయోగించాడు ఆయన. మోషే మాట మాంద్యం కలిగిన వాడు, అహరోను వారి యొక్క దేశంలోని బానిసలుగా ఉన్న వాళ్ళు, మోషే యొక్క చేతి కర్ర సాధారణమైన కర్ర. కానీ అద్భుతమైన విషయం ఏంటంటే ఆ ఐగుప్తు దేశంలో నుంచి వాళ్ళు బయటికి నడిపించిన దేవుడు, తీసుకొచ్చిన దేవుడు సాధారణమైన వాటిని ఉపయోగించుకొని అసాధారణమైన కార్యాలు జరిగించి అసాధారణమైన కార్యాన్ని సాధ్యం చేయగలిగాడు. నీ పక్షంగా కూడా నువ్వు సాధారణమైన వ్యక్తివే, నువ్వు మామూలమైన వ్యక్తివే, నీ పరిస్థితులు మామూలమైనవే, కానీ అసాధారణమైన కార్యాలు నీ ద్వారా దేవుడు జరిగించగలడు. యేసు ప్రభు చెప్పాడు, నా యందు విశ్వాసం ఉంచువాడు నేను చేయ క్రియలు చేయగలడు, నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడని చెప్పాడు. అవును, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన మన జీవితాలు ఈ భూమి మీద అసా అసాధ్యమైన కార్యాలు చేయడానికి, అసామాన్యమైన కార్యాలు చేయడానికి సామాన్యమైన మనల్ని దేవుడు ఎన్నిక చేసుకున్నాడనే సంగతి మర్చిపోకు. చిన్న చిన్న వాటిని చూసి నువ్వు భయపడద్దు. అందుకే వారిని చూసి భయపడవద్దు నువ్వు. ఎంత గొప్ప దేవుడు మనకు తోడే ఉన్నాడండి. కొన్నిసార్లు అనిపిస్తుంది, ఇలాంటి దేవుడు మనకు తోడే ఉన్నప్పుడు ఈ లోకంలో ఏది తోడు లేకపోతే ఏంటండి ఇబ్బంది ఏంటి? భయపడవద్దు నువ్వు. నీ పరిస్థితులు చూసి, వ్యక్తులు చూసి, పరి సందర్భాలు చూసి భయపడవద్దు. కనుక ఉదయకాల సమయంలో నీ పక్షంగా నీకు తోడే ఉన్న దేవుడు ఎంత ఉన్నతమైన వాడో, గొప్పవాడు అర్థం చేసుకుంటే ఇలా బైబిల్ రాస్తుంది, మన నిమిత్తమే తన ప్రాణం ఇచ్చుటకు వెనుక తీయని ఆయన ఈ లోకంలో సమస్తాన్ని మనకెందుకు ఇవ్వడండి? ఆ నిత్య జీవానికే మనం వారసులుగా చేసిన దేవుడు పాపము అనే సెరలో ఉన్న మనల్ని ఆ పాపములో నుంచి తన రక్తం చేత విమోచించి విడుదల చేసిన దేవుడు, ఆ పరలోకానికి వారసులుగా చేసిన దేవుడు మన పక్షంగా ఈ లోకంలో తనకు తోడే ఉండి మన పక్షంగా పనిచేస్తాడండి. ఆయన ఎప్పుడు విస్మరించకు, ఆయన ఎప్పుడు విడిచిపెట్టద్దు, ఆయన యందు ఉండు, ఆయన ద్వారా చేసే కార్యాలను చూస్తావు. అటువంటి ఆ కృప దేవుడు మనకు అనుగ్రహించిన గాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు ఒక దేవా, జీవాధిపతి, ఈ ఉదయం తండ్రి ఐగుప్తు దేశంలో నుంచి నిన్ను రప్పించిన యెహోవా నీకు తోడే ఉన్నాడని చెప్తున్నావు ప్రభువా. మాకు తోడే ఉన్న ఆ దేవుడు ఎలాంటి వాడువో, నువ్వు ఎలాంటి కార్యాలు చేసిన వాడువో చెప్పావు ప్రభువా. నిజమే, ఇలాంటి కార్యాలు చేసిన దేవుడు మా పక్షంగా ఉన్నావు తండ్రి, నీకు స్తుతులు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులు, వారి కుటుంబాల్లో నీ బలమైన కార్యాలు జరిగించి నీ నామాన్ని మహిమ తెచ్చుకోమని యేసునామములో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించును గాక. దేవుని కృప మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్.